హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్
సీనియర్ నటి Vijayashanti తన కెరీర్లో అద్భుతమైన మైలురాయిగా నిలిచిన Pratighatana సినిమాను social media ద్వారా గుర్తు చేసుకున్నారు. 1985లో విడుదలైన ఈ చిత్రం తనను లేడీ సూపర్ స్టార్గా మార్చిందని, అందుకు కారణమైన దర్శకుడు, రచయిత, గాయకులతో పాటు ప్రేక్షక దేవుళ్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఏడాది అర్జున్ సన్నాఫ్ వైజయంతి మూవీతో ప్రేక్షకులను అలరించిన సీనియర్ హీరోయిన్ Vijayashanti కళ్యాణ్ రామ్ హీరోగా వచ్చిన అభిమానులను మరోసారి ఆకట్టుకుంది. Vijayashanti కీలక పాత్రలో నటించిన చిత్రానికి ప్రదీప్ చిలుకూరి దర్శకత్వం వహించారు. అయితే 1990ల్లో Vijayashanti స్టార్ హీరోయిన్గా రాణించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత తెలుగులో క్యారెక్టర్ ఆర్టిస్ట్గానూ పలు చిత్రాల్లో తనదైన నటనతో మెప్పించింది. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటోన్న Vijayashanti తాను నటించిన మూవీని గుర్తు చేసుకుంది. తన కెరీర్లోనే సూపర్ స్టార్గా నిలబెట్టిన అత్యంత విజయవంతమైన చిత్రమని ట్విటర్లో పోస్ట్ చేసింది. 1985 అక్టోబర్ 11న తాను నటించిన Pratighatana మూవీలోని సూపర్ హిట్ సాంగ్ను షేర్ చేసింది. ఈ సందర్భంగా ఈ సినిమాలో అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు అంటూ పోస్ట్ చేసింది. Ee Duryodhana Dushasana పాటను అందించిన శ్రీ వేటూరి గారికి, ఈ పాట పాడిన ఎస్ జానకి అమ్మకు, మాటల రచయిత ఎంవిఎస్ హరనాథ్ రావు గారికి, విశేషంగా ఆదరించిన ప్రేక్షక దేవుళ్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు అంటూ రాసుకొచ్చింది. Pratighatana సినిమా తర్వాత Lady Superstar అనే ట్యాగ్ ప్రజల నుంచే వచ్చిందని గతంలోనే Vijayashanti వెల్లడించింది. అలాగే lady Jackie Chan, lady Amitabh అని కూడా తనను పిలిచేవారని గత ఇంటర్వ్యూలో పేర్కొంది. కాగా ప్రస్తుతం సినిమాలకు దూరంగా Vijayashanti రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. ఈ విధంగా Pratighatana సినిమా Vijayashanti కెరీర్లో ఒక ముఖ్యమైన అధ్యాయంగా నిలిచింది. ఆమెను లేడీ సూపర్ స్టార్గా మార్చిన ఈ చిత్రం ఆమె అభిమానులకు ఎప్పటికీ ఒక మధుర జ్ఞాపకమే. ఆమె సినీ ప్రస్థానంలో ఈ చిత్రం ప్రత్యేక స్థానం పొందింది.